అయిపోయిందా? కిరణ్ గారు, వారి సిబ్బంది ఈ సత్యంపేట గ్రామ శివార్లలో ఏగోటి పెద్దిరాజు అనే అతని కొబ్బరి తోటలో ఈ క్రికెట్ బెట్టింగ్ ఆర్గనైజ్ చేయబడుతుంది, అక్కడనే ఆర్గనైజ్ చేస్తుందని చెప్పి సమాచారం మేరకు వారి సిబ్బందితో పాటు రేడ్ చేయడం జరిగింది. అక్కడ రేడ్ చేసినప్పుడు ఆకుల శేఖర్, ఆకుల వెంకి ఎలియాస్ వెంకటేశ్వర్లు, వీళ్ళిద్దరు, మరో ఇద్దరు మైనర్లు అక్కడ వీరికి దొరకడం జరిగింది. అందులో కొందరు పారిపోవడం కూడా జరిగింది. వారి వద్ద నుండి ఒక డెల్ కంపెనీ ల్యాప్టాప్, 4 సెల్ ఫోన్లు, 13,260 రూపాయలు, ఒక నోట్బుక్, బ్యాంక్ ఇవి సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీరి ఈ సస్పెక్టెడ్ బ్యాంక్ అకౌంట్లు వెరిఫై చేసినప్పుడు ఆ బ్యాంక్ అకౌంట్లలో 7,66,443 రూపాయలు అకౌంట్ బ్యాలెన్స్ ఉంది. వాటిని కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. ఈ క్రికెట్ బెట్టింగ్లో ఇప్పటి వరకు ఆకుల శేఖర్, ఈ ఆకుల వెంకటేశ్వర్లు, అదేవిధంగా మెయిన్ ఈ పెద్దిరాజు, ఆకుల పెద్దిరాజు అనే అతను దీన్ని అంతా కూడా ఆర్గనైజ్ చేస్తుండని చెప్పి తేలింది ఇప్పటి వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్. అదేవిధంగా ఈ పెద్దిరాజు, ఈ శివ, కొప్పుల అవినాష్, చిన్ని ఎలియాస్ శ్రీధర్, రాము, సూర్య, రఫీ, మాస్టర్, డిపి, సాయి అని వీళ్ళందరి పేర్లు కూడా ఇప్పటి వరకు తెలిసింది. ఇంకా దీని ముందు, ఇంకా ముందు కూడా దీని మీద అనాలిసిస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లోకి వచ్చిన డబ్బులు అవి ఏ విధంగా వచ్చినాయి అవన్నీ కూడా వెరిఫై చేసి ఈ నెట్వర్క్ అంతా కూడా ఛేదించడం జరుగుతుంది. జరిగి దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరు, ఇదంతా కూడా పరిశోధన చేస్తున్నాం. ఈ కేసు దర్యాప్తులో భాగంగా విచారణ జరుగుతుంది. వీళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరి మీద కూడా ఇంపార్టెంట్ పర్సన్స్ మీద హిస్టరీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది అని చెప్పి చేస్తారు. ఇటువంటి తప్పుడు పనులు చేస్తా ఉంటారో వాళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేస్తారు. హిస్టరీ షీట్స్ అంటే సస్పెక్ట్ షీట్, రౌడీ షీట్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కేడీ షీట్, డీసీ షీట్, ఇట్లాంటి వాటిని అన్నిటిని కూడా హిస్టరీ షీట్స్ అంటారు.
వాళ్ళ మీద సర్వేలెన్స్ పెట్టి వాళ్ళు మళ్ళీ ముందు ముందు వీళ్ళ వల్ల ప్రజల జీవనానికి ఆటంకం కలిగించడం, వాళ్ళకు ఆర్థికంగా నష్టం చేయడం చేస్తుంటారు. కాబట్టి వీళ్ళ మీద వాచ్ పెట్టి ఇంకా ముందు ఇంతకుముందు ఏమైనా నేరాలు చేసిందా, ఇంకా ముందు ఏమైనా చేస్తారా అనేది కూడా వాచ్ చేయడం జరుగుతుంది.